అభిమానం సినిమాలు అంటే ఇష్టము.
అంటే అభిమానమా? అదేం క్వశ్చన్ అయ్యా?
అంటే చిరంజీవి ఫ్యాన్ అయితే ఎన్టిఆర్ సినిమాలు చూడొద్దా, మహేష్ బాబు సినిమాలు చూడొద్దా, బన్నీ సినిమాలు చూడొద్దా, రామ్ చరణ్ సినిమాలు చూడొద్దా, పవన్ కళ్యాణ్ సినిమాలు చూడొద్దా?
ఓకే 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 అంటే ఎలా ఉంది
అంటే ఒక హీరో అభిమాని అయితే ఇంకో హీరోని తిట్టుకుంటా వాళ్ళ బ్యానర్లు కాల్చుకుంటా ఇదే పరిస్థితి అనుకున్నా. ఇది అంత పని మాకు అవసరం లేదు. ఏ సినిమా నచ్చితే ఆ సినిమానే బాగుందండి. ఆచార్య నచ్చలేదు నచ్చలేదు అని చెప్పినాము. చిరంజీవిని అభిమానిగా అని చెప్పేసి ఆచార్య బాగుందని బ్లాక్ బస్టర్ అని చెప్తారా? నేను అవసరం లేదు నాకు. మంచిగుంటే సినిమానే మంచిగా ఉందంటాం, బాగాలేదంటే బాగాలేదని చెప్పేసి.
సినిమాలో ఒక పాట తీసేశారన్నారుగా, దావుది సాంగ్
వస్తుంది నెక్స్ట్ పార్ట్ 2 ఉంది కదా, దాంట్లో వస్తుంది వస్తుంది.
పార్ట్ 2లో వస్తుందా అది?
అక్కడ లెంత్ ఎక్కువైందని తీశారు, పార్ట్ 2లో పెట్టొచ్చు మేబీ ఖచ్చితంగా.
ఓకే, మరి ఈ సినిమాలో డ్యాన్సులు ఎలా ఉన్నాయన్నా?
డాన్సులు బాగానే ఉన్నాయి.
కాస్త స్లో అయిందన్నారు స్టెప్పులు
నువ్వు రాత్రి మందాగా వచ్చి ఉంటావు, 1 గంటకో 4 గంటకో నిద్ర లేకుండా ఆ షోకి పోయి ఉంటావు. చూసినావా సినిమా అసలు? చూసినావా? చూసినావు. ఇంకా నాకు అదే అర్థం అవుతుంది.
చూడాల.
దద్ద అంటున్నావు, చూసినావో లేదో, ఎవడో ఏదో చెప్పిండు గాలి వార్త, అది వినేసినావు.
పైగా ఎన్టీఆర్ ఇది కట్అవుట్ కూడా కాల్ చేశారు కదా, అది ఫ్యాన్స్ కల్చరా, జనాలు కల్చరా, థియేటర్ కల్చర్?
బాంబులు పేల్చిరంట, బాణాసంచా పేల్చిరంట, అది పోయి దాని మీద పడ్డది. కామన్ అది, ఫ్యాన్స్ అన్న కామన్. థియేటర్లే తగలబెడతారు అప్పుడప్పుడు లోపల బాణాసంచలు పేల్చుకుంటా. లోపల బయట బ్యానర్ కాంతే ఏమవుతుంది?
మరి అలా చేయడం వల్ల చాలామంది హర్ట్ అవుతారు, చాలామంది బాధపడతారు కదా.
కావాలని కాల్చలేదు కదా, కావాలని కాల్చలేదు కదా, అది పోయి ఎగిరి దాని మీద పడ్డది. క్లాత్ పేపర్ లాంటిది కాబట్టి చిని కాలిపోయింది.
సరే అన్న, థియేటర్లో కూడా అలా టపాసులు పేల్చడం, అలా బాణసంచ కాల్చడం
లోపటి దాకా అలౌడ్ చేయడమే వాళ్ళ తప్పు. మరి థియేటర్ యాజమాన్యం కూడా గట్టిగా చూసుకోవాలి. ఫ్యాన్స్ అన్నప్పుడు ఉండరు బాబు, ఎంజాయ్ చేసుకుని అరుచుకోండి, కొట్టుకొని బాణసంచ తీసుకొచ్చి లోపల కాల్చకండి, బయటనే కాల్చుకోండి, జాగ్రత్త కాల్చుకోండి అని చెప్పాలి. సో వాళ్ళది కూడా మిస్టేక్స్ ఉంటాయి కాస్త కూస్త.
అంటే ఇప్పుడు ఫ్యాన్స్ది ఏమి తప్పులేదంటారా, థియేటర్ తప్ప?
ఫ్యాన్స్ ఉన్నాయి, ఫ్యాన్స్ ఎందుకు తప్పలేదు? తీసుకుపోవడం తప్పే కదా వాళ్ళది, తీసుకుపోయి ఆడ కాల్చుంటే తప్పే కదా. సో అటు పోతాయి, మరి థియేటర్లో పడతాయి, లోపలికి వెళ్తాయి, అది ఎఫెక్టే కదా, పెద్ద ఎఫెక్టే కదా. సో వాళ్ళ ఫ్యాన్స్ కూడా తప్పే, ఫ్యాన్స్ అందరూ కరెక్టే, ఆ థియేటర్ ఏమైనా తప్పే, ఇలా ఏం లేదు.
సెకండ్
అక్కడ ఎవరు తప్పు ఉంటే వాళ్ళదే ఉంటుంది. ఆడ కెమెరాలు ఉంటే చూస్తే తెలుస్తుంది కదా.
సెకండ్ హాఫ్ కొద్దిగా డల్ అయిందన్నారు దేవరా.
డల్లా ఎన్టీఆర్ చూసినా మీ అమ్మ చిన్నప్పుడు అద్దం అలా చందమామ చూపించింది, నా నిండు చందమామ, అది ఎట్లా కనపడ్డది? ఆయన కత్తితో నరుకుతుంటే ఆ రక్తం వెళ్ళి హాఫ్ మూన్ ఫుల్ మూన్ చేస్తుంటే ఎట్లా కనపడ్డది? షార్క్ మీదకి వెళ్ళి నీళ్ళలో ఎగురుతుంటే ఎలా? అదే 3D cinema అయితే వచ్చి నీ పొట్టలో పొడిచేది. అది షార్క్ వచ్చి నీ గుద్దుకుంటే ఎగిరి శిలకెళ్ళి ఎగిరి అవతల పడేది. 3D కాకపోవడం వల్ల బతికిపోయినాడు నువ్వు. రక్తం ఎర్రగా చేసింది చూసిన హాఫ్ మూన్ని, ఇంకా నీకు స్లో అయిందా?
అంటే సెకండ్ హాఫ్లో, అంటే ఫస్ట్ హాఫ్ ఉన్నట్టుగా కాస్త సెకండ్ హాఫ్లో కొంచెం ఒకట అంటే ఫ్యాన్స్ కొద్దిగా
ఏం లేదు, అంతా బాగానే ఉన్నది, అంతా బాగానే ఉన్నది.
సెకండ్ హాఫ్లో రొమాన్స్
చుట్టమల్లె సాంగ్ చూసినా అంత రొమాంటిక్గా ఉందో.
ఉంది కానీ ఎక్కువ రొమాన్స్ కాస్త తగ్గిందంట. ఎక్స్పోజింగ్ ఉంది కానీ రొమాన్స్ లేదు.
అరే నిన్ను ఇలా మళ్ళీ సినిమాకి తీసుకుపోవాలి రా అయితే నీకు. అదే ఉన్నది మరి సెకండ్ పార్ట్ ఉన్నది కదా, దానికోసం ఆపారాడ. కుప్పలు కుప్పలు ఏదో అంటారు కదా, బాలయ్య బాబు డైలాగ్ ఉంది కదా, చాలా ఉంది ఇంకా కుప్పలు కుప్పలు దాచిపెట్టిన.
సో దావూది సాంగ్ ఇప్పుడు యాడ్ చేయబోతున్నారు నెక్స్ట్ వారం నుంచి, ఎట్లా అనిపిస్తుంది?
సో పార్ట్ 2 కోసం కాకుండా ఇప్పుడే యాడ్ చేస్తుంటే ఇంకా రెచ్చిపోతుంది ఫుల్ ఎగురు. అసలు ఆ పాట కనపడకపోవడం ఒక విధంగా నేనే డల్ అయిపోయినా. ఉంటే డ ఎగిరేటోనేమో.
నెక్స్ట్ వీక్ యాడ్ చేస్తున్నారట.
మళ్ళీ పోదాం అయితే ఐమాక్స్లో వస్తాడంటే చెప్పు, ఇన్స్టాగ్రామ్లో ఫోటో పెడతా.
టికెట్లు ఇప్పి అన్న.
అదే ఫోటో పెడతా ఇన్స్టాగ్రామ్లో, మన ఫోటోలు పెట్టుకుంటాం డిపి ఏదో అంటారుగా, దానికే టికెట్ ఫోటో పెడతా, స్క్రీన్ షాట్ కొట్టుకుని అక్కడ ముందు పోయారు అనుకో మీరే వెళ్తారు, నేను బయట గేట్ కాడ నిలబడతా.
టికెట్ ఫోటో.
ఎంత కలెక్షన్ చేస్తుందన్న ఈ సినిమా?
కలెక్షన్లో అవసరం లేరు వాళ్ళ 300 కోట్ల పెట్టిరంట, 600 కోట్ల 1000 కోట్ల ఈజీగా వచ్చేస్తాయి, నష్టం ఏం లేదు వాళ్ళకి.
ఇప్పుడు ఎంత వచ్చింది?